అమ్మా బయటికి వెళ్ళొస్తా.
లంచ్ టైంకి వచ్చేనానా?
సరే.
అరే అన్నయ్య అడగ్గానే ఒప్పేసుకుంది అంటే నేను అడిగితే ఒప్పేసుకుంటుందేమో, వెళ్ళి అడుగుదాం. అమ్మా నేను ఫ్రెండ్స్ కాడికి వెళ్తున్నా, బాయ్.
ఆగవే, ఎక్కడికి?
ఫ్రెండ్స్ దగ్గరికి.
దేనికి?
అంటే ఇంట్లో ఖాళీగా ఉన్నా కదా ఆడుకుందామని.
అంత ఖాళీగా ఉంటే వంటగదిలోకెళ్ళి వంట చెయ్యి, బాత్రూంలోకెళ్ళి బట్టలుతుకు, లేదంటే టీచర్తో మాట్లాడతా ట్యూషన్కి వెళ్ళు. కానీ బయటికి వెళ్ళటానికి వీల్లేదు.
అదేంటమ్మా అన్నయ్యని పంపించావు కదా.
వాడంటే మగపిల్లవాడు, ఇంటికి పెద్దవాడు. నువ్వు ఆడపిల్లవి. ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా వెళ్ళకూడదు. లోపలికి వెళ్ళు.
అబ్బాయిలకు లేని రూల్స్ అమ్మాయిలకి ఏంటి?
బృందా, నీకు చెప్పినా అర్థమయ్యే వయసు కాదు. పెద్దయ్యాక పంపిస్తాలే, ఇప్పటికైతే లోపలికెళ్ళు. నీకంతగా వెళ్ళాలనిపిస్తే డాడీ ఆఫీస్ నుంచి వచ్చాక డాడీతో పాటు బయటికి వెళ్దూలే.
అప్పుడు నా ఫ్రెండ్స్ ఉండరు కదమ్మా. దేవుడా, నాకు ఈ లైఫ్ అస్సలు నచ్చట్లేదు. కనీసం ఫ్రెండ్స్తో ఆడుకోనికి బయటకు కూడా పంపించట్లేదు. నన్ను అర్జెంట్గా తీసుకెళ్ళి 18 ఇయర్స్లో పడే స్వామి. అంటే నేను 18 ఇయర్స్కి వచ్చేసానా? 18 ఇయర్స్ అంటే కాలేజ్, ఫ్రీడమ్, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. Thank you దేవుడా. ఇప్పుడు వెళ్తా బయటికి, మనల్ని ఎవడు ఆపేది? నా ఉందిగా. ఓహ్ మమ్మీ, మమ్మీ ఫ్రెండ్స్తో మూవీకి వెళ్తున్నా, బాయ్.
ఆగవే,
వాట్?
ఎలా వెళ్తున్నావు?
స్కూటీ మీద.
స్కూటీ మీద ఎందుకమ్మా? నన్ను అడిగితే క్యాబ్ బుక్ చేసేదాన్ని కదా.
అచ్చ బాబోయ్, నిజమే, పెద్దయ్యాక ఫ్రీడమ్ వస్తుంది. ఎస్, పర్లేదమ్మా, స్కూటీలో వెళ్ళిపోతా.
కొట్టానంటే ఫేసు ఫెవికాల్లా గోడ కతుక్కుంటుంది.
ఏంటమ్మా సడన్ చేంజ్?
టైం ఎంతైంది?
9
ఏఎమ్మా పిఎమ్మా?
PMA.
మరి ఈ టైంలో ఎక్కడికి?
అంటే సెకండ్ షోకి వెళ్తున్నా.
ఇప్పుడంత షో అవసరమా? లోపలికెళ్ళు.
అమ్మా అది కాదే, నువ్వే చెప్పావు కదా పెద్దయ్యాక బయటకు పంపిస్తా అని.
అందుకే కదా రోజు కాలేజీకి పంపిస్తున్నా.
దాని మీనింగ్ అదా? అమ్మా ప్లీజ్ మా, అలా వెళ్ళి ఇలా వచ్చేస్తా.
అంటే ఏంటి, ముఖేష్ యాడ్ చూసి వచ్చేస్తావా? కొట్టానంటే ముక్కు పగులుద్ది.
అలా కాదమ్మా, నేను వెళ్ళకపోతే మా ఫ్రెండ్స్ ఫీల్ అవుతారే.
ఏంటి నీ ఫ్రెండ్సా? అంత సీన్ లేదు. నీ టికెట్ని వాళ్ళెప్పుడో బ్లాక్లో అమ్మేసి వచ్చిన డబ్బులతో కేజీ పాప్కార్న్ కొని మంచిగా మూవీ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నువ్వేం ఎక్కువ ఫీల్ అవ్వకు.
అంటే ఏంటమ్మా, అమ్మాయిలంటే ఎప్పుడు ఈ నాలుగు గోడల మధ్య ఉండాలా? బయట ప్రపంచాన్ని చూడనివ్వరా? నాకు ఒక మనసు ఉంటుంది, దానికి ఫీలింగ్స్ ఉంటాయి.
హే ఆగాగాగు, ఏంటి మోనోలాగా?
అవునమ్మా, ఫ్యూచర్లో పనికొస్తుందని పాస్ట్లో ప్రాక్టీస్ చేసా.
నువ్వెంత పెద్ద మోనోలాగ్ చెప్పినా నేను పంపించను. Time waste, energy waste. తిన్నగా వెళ్ళి తినేసి బెట్టు చేయకుండా బెడ్రూంలోకి వెళ్ళి పడుకో.
ఓకే.
నువ్వు అంతగా మూవీ చూడాలనుకుంటే నెట్ఫ్లిక్స్లో కే డ్రామాస్ చూసుకో.
సబ్స్క్రిప్షన్ అయిపోయింది మా.
వెరీ గుడ్, వెళ్ళి యూట్యూబ్లో కొబ్బరిమట్ట సినిమా చూడు, చాలా క్రేజీగా ఉంటుంది. నిన్ననే నేను డాడీ చూసాము, చాలా బాగుంది.
కొబ్బరి మట్ట నేను ఏదో ఒకటి. నాకు ఈ ఏజ్ కూడా నచ్చట్లేదు, నన్ను బయటకు పంపిస్తలేరు. ప్లీజ్ స్వామి, నన్ను తీసుకెళ్ళి 21 ఇయర్స్ ఏజ్లో పడే జాబ్ చేసుకుంటూ హ్యాపీగా ఫ్రీడమ్గా బతికేస్తాను స్వామి. నీకు అర్థమవుతుందా? ప్లీజ్. అమ్మయ్యా, 21 ఇయర్స్కి వచ్చేసా. ఇండిపెండెంట్ లైఫ్, నచ్చింది చేయొచ్చు, నచ్చింది తినొచ్చు, ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు. ఎనీవేస్ thanks అమ్మా. అమ్మా, నాకు బెంగళూరులో జాబ్ వచ్చింది, 1 వీక్లో జాయిన్ అవ్వాలంట. నేను వెళ్ళి అరేంజ్మెంట్స్ చేసుకుంటా.
ఎక్కడికి వెళ్ళేది? కాళ్ళు ఎరగొడతా.
ఈ ఏజ్లో కూడా సేమ్ డైలాగా?
ఏ ఏజ్లో అయినా డైలాగ్ ఇదే, బయటికి వెళ్తానంటే.
నేను జాలీగా ఎంజాయ్ చేయడానికి వెళ్ళట్లేదు, జాబ్ చేయడానికి వెళ్తున్నా.
ఇప్పుడు నువ్వు జాబ్ చేసి సంపాదించి పోషించాల్సిన అవసరమేం లేదు.
మరి కష్టపడి చదివించింది దేనికి?
చదివించకపోతే ఎవ్వడు చేసుకోడని చదివించాం, జాబ్ చేయడానికి కాదు.
ఏంటి, పెళ్లి కోసం చదివించారా?
నీకంతగా జాబ్ చేయాలనుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకో.
మా ఆఫీస్లో వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు.
వెరీ గుడ్, మానేసే. ఎంచక్కా ఇద్దరం కలిసి సీరియల్స్ చూసుకుందాం.
ఎస్బీఐ ఐఆర్సిటిసి క్రెడిట్ కార్డ్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ కార్డ్ ని యాక్టివేట్ చేసుకుని 1750 రూపీస్ ఎర్న్ చేయొచ్చు. అండ్ ఈ కార్డ్ యూజ్ చేసి ఐఆర్సిటిసి యాప్ లో కానీ వెబ్సైట్ లో కానీ టికెట్స్ బుక్ చేస్తే 350 రూపీస్ ఆఫ్ వస్తుంది. ఓన్లీ ఐఆర్సిటిసి యాప్ లో మాత్రమే బుక్ చేస్తే 500 rupees Amazon gift card. Also ప్రతి ఆన్లైన్ స్పెండింగ్ మీద 10x reward points, 4 complimentary railway lounge access కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో లేట్ చేయకుండా కింద లింక్ ని క్లిక్ చేసి వెంటనే అప్లై చేయండి.